అనుకున్నట్టు, మోడీ గారి కులాన్ని ఈయన అనుకున్నట్టు, ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత పుట్టిందో పుట్టలేదో, అప్పుడు పుట్టిందో తెలియదు కానీ ఏది
అంటే నువ్వు పుట్టొచ్చులే. ఇప్పుడు నరేంద్ర మోడీ ముఖ్యమంత్రి అయినప్పుడు నువ్వు పుట్టుంటావు, రేవంత్ రెడ్డి పుట్టలేదు. ఎందుకంటే నీకు 90 ఏళ్ళు కూడా మరి నాకేం అర్థం కాలేదు. ఎందుకు నేనేమన్నా అంటే రఘునందన్ గారు, Raghunandan is intellectual, Raghunandan teacher, Raghunandan journalist, Raghunandan lawyer, Raghunandan MLA, Raghunandan MP, Raghunandan KCR చుట్టము, రావులకే రావు, ఇలా బీజేపీలో కాబోయే నేతవు. నేనేమంటున్నానంటే వాళ్ళంటే చదువుకోని సన్నాసులు కానంటావు. నువ్వు చదువుకున్న ఇంటలెక్చువల్స్ రాహుల్ గాంధీ ఏ కులం అని ఎట్లా అడుగుతావు రఘునందన్? నువ్వు ఏమో నువ్వేం ఊసిపడ్డావా? ఏ కులం అని ఎట్లా అడుగుతావా అన్న? ఎవని పుట్టుక ఏందనేది ఎవరైనా రాసి పెట్టుకురా అంటున్నా. ఈ దేశంలో కులాంతర వివాహాలు జరగొద్దా, మతాంతర వివాహాలు జరగొద్దా చెప్పురు మీరు అంటున్నా. ఇందిరాగాంధీ ఏదో పెళ్లి చేసుకుందని చెప్పి ఇన్ని అవమానాలా, ఇన్నేళ్ళ ఇదా ఈ పునాదులా? ఇంకా ఎప్పుడు మాంతారు మీరు? ఇంకా ఆ కులం పేరు తిట్టకుండా మీరు ఎన్ని రోజులు ఉంటారా ఉండరా? మీకు ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి? ఒకడైతే ఒకనాడు ఏ రేవంత్ ఖాన్, రాహుల్ ఖాన్ అవసరమా? ఒక మనిషి పుట్టుకను అవమానిస్తారా మీరు? దీంతోనే అంటే ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నారు కాబట్టి హిందువులను రెచ్చగొట్టి రాహుల్ ఖాన్ కాబట్టి ఇలా మొత్తం మ్యాక్సిమం మామూలు సాధారణంగా తలకాయ ఉన్నోడు తలకాయ లేనోడు ఎవరు చూడు వాడు ఖాన్ అంటారా, ముస్లిం అంటారా, ఇట్లా అంటే రాహుల్ గాంధీని ఈ దేశ ప్రజల దృష్టిలో విలనిగా సృష్టించినటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఒక ప్రేమ అనురాగం కలిగి ఈ దేశంలో ఓవర్ యాక్షన్ చేయకుండా తన ఇంట్లో ముగ్గురు ప్రధానులు ఉన్నా చాలా విలువలతో కూడుకొని చాలా జాగ్రత్తగా తిరిగి అలసిపోతూ వేజారుతూ ఈ ఎంపీ క్వార్టర్స్ని ఖాళీ చేయించారు వీళ్ళు. ఖాళీ చేపించి ఎంపీ గురించి సభ్యత్వం రద్దు చేపించి జైల్లో పెట్టడానికి ప్రయత్నం చేసినటువంటి దుర్మార్గులు వీళ్ళు. ఇవాళ నరక యాతన పెడుతూ ఇలా పేరు మీద అవమానపరుస్తారు. రాహుల్ గాంధీ ఏ కులం, సోనియా గాంధీ ఎక్కడి దేశం? సిగ్గు శరము మానం మర్యాద ఉండాలి అంటున్నా. ఏ దేశంలో ఇలా నిన్న వరంగల్లో ఒక అబ్బాయి ఇక్కడ అమెరికా అమ్మాయిని చేసుకున్నాడు. అట్లా కొన్ని వందల మంది విదేశాల అమ్మాయిలను చేసుకున్నారు. వాళ్ళు ఈ దేశం కోడలు కారా? చెప్పురు సన్నాసులారా. ఎవడైనా ముఖం మీద ఉంచుతాడు. రిషి సునక్, రిషి సునక్ ఎవరు? ఎవరికి అల్లుడు ఆయన? అంటే రిషి సునక్ ఇలా భారతదేశం మూలాలు ఉన్నటువంటి చాలామంది ఇంగ్లాండ్, అమెరికా లాంటి దేశాల్లో ఇక వాళ్ళ అనేక రాజకీయ పార్టీల్లో ఒక వెలుగు వెలుగుతూ ఉన్నారు. అక్కడ ఆ దేశాలు ఇట్లే చేస్తున్నాయా? ఈ దేశానికి కోడలు వచ్చిన పాపానికి ఈ లుచ్చల చేతుల నరకం అనుభవిస్తూ ఉంటే ఇది కరెక్టా అని నేను అడుగుతా ఉన్నా.
ప్రతి ఒక్కరు మీరు లైక్ చేసి ఈ వీడియోని పంపండి. నేను రైట్ అనుకుంటే పంపండి, రాంగ్ అంటే నేను అడిగి రాంగ్ అంటే మీరు చెప్పండి, నేను రాంగ్ అంటే మీరు చెప్పండి అంటున్నా. If I speak wrong, just scold me, I'm ready to receive. నేనేమంటున్నానంటే మన దాంట్లో కులాంతర వివాహాలు జరగవా, మతాంతర వివాహాలు జరగవా? ఇందిరాగాంధీ ముస్లింలు పెళ్లి చేసుకున్నది అనుకో, ఈ బాధ తట్టుకోలేకనే కదా ఇంతవరకు చెప్పిన. ఇలా గాంధీ తీసుకొచ్చి అలా ఇల్లరికం చేసుకున్నాడు కదా గాంధీని, ఆయనను ఇరిటం తెచ్చుకున్నాడు. ఇది ఏమంటే వాళ్ళ ఇంట్లో పెంపుడు కొడుకు చేసుకున్నాడు. ఆయన చేసి గాంధీ అని పేరు పెడితే కూడా దాన్ని కూడా అపవాసం అట్లా కూడా చేస్తారు. పోనీ గాంధీ పాపలు వద్దు, మా ముత్తాత ఉన్నాడు ఎవరైతే ఉన్నారో, మోతిలాల్ నెహ్రూ ఎవరైతే ఉన్నారో, దాని తర్వాత పండిత్ నెహ్రూ ఎవరైతే ఉన్నారో వాళ్ళంతా బ్రాహ్మణులు అయ్యా, మాది బ్రాహ్మణుల వంశం అని చెప్తే అట్లా నమ్మరు. అంటే మీరు ఏ కాన్ అంట, ఈ పిలుపును ప్రజలు ఎలా స్వాగతిస్తారా అంటున్నా. ఇది రాజకీయమా అని నేను అడుగుతా ఉన్నా. ఇది మీది బలుపు కాదా అంటున్నా. ఇది అవమానం కాదా ఒక మనిషికి అంటున్నా. ఎందుకంత చిన్న చూపు అంటున్నా. ఎవరిని చిన్న చూపు చూడాలి రాజకీయాల్లో? ఇలా ఈ దేశంలో ఈ దేశ ప్రజలకు ఉద్యోగాలలో ఇలా బొమ్మ అంటే మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి, పచ్చి అబద్ధాలు చెప్పి ఈ దేశంలో ఉన్న యువతను మోసం చేసినటువంటి దుర్మార్గులైన నరేంద్ర మోడీ తిట్టాలి ప్రజలు. యువత మొత్తం ఎగబడాలి, మా జీవితాలను నాశనం చేసినటువంటి దుర్మార్గుడాన్ని ఎట్లా తిరుగుతావు విదేశాల్లో అని చెప్పి మోడీని ప్రశ్నించాలి. సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అని చెప్పి 10 ఏళ్ళల్లో కూడా 1 కోటి 2 కోట్ల ఉద్యోగాలు ఇవ్వనటువంటి ఈయన ఈ దేశ సంపదను క్రియేట్ చేసి పాకిస్తాన్తో యుద్ధం చేసి ఇలా 1000 మంది సైనికులను లొంగ తీసుకున్నటువంటి ఒక ముక్కు మహిళ ఇందిరాగాంధీ యొక్క ఇందిరాగాంధీని అవమానపరుస్తున్నటువంటి దుర్మార్గులు, ఇందిరాగాంధీని అవమానపరుస్తున్నటువంటి ఈ దుర్మార్గులు ఈ దేశం కోసం యుద్ధం చేసింది ఆమె. వీళ్ళు యుద్ధం చేయలేదు, లోటపీస్ చేయలేదు. వీళ్ళ బిల్డప్ వీళ్ళు వచ్చినాక మన దేశంలో పుల్వామా దాడులు జరిగి ఇవాళనే నిన్నటి రోజా పుల్వామా దాడులు జరిగి ఆన్నే వద్దు, మేము వద్దు, అది డేంజరస్ ప్లేసు, మేము విమానం మీద పోతాం, మేము హెలికాప్టర్ మీద పోతాం అంటే కావాలని చెప్పి పోయారు. ఎందుకంటే వీళ్ళకి రక్తసిక్తం అయితే వీళ్ళ ప్రజలకు సెంటిమెంటల్గా ఎమోషన్ కావాలి. వీళ్ళకు ఆర్మీ ఏం పాకిస్తాన్ పేరని చెప్పాలి, లేకుంటే ఇందిరాగాంధీ వీళ్ళ కుటుంబం ఉంది కదా, వీళ్ళ కుటుంబం ముస్లిమ్స్ అన్న లేకుంటే వేరే కులం అని చెప్పాలి. అరే వేరే దేశం వాళ్ళు మనం పాలిస్తున్నాడని సెంటిమెంట్గా రగిలిచ్చి బతకాలి. వీళ్ళకు ఉద్యోగాలు లేకున్నా పర్వాలేదు, ధరలు పెంచినా పర్వాలేదు, ఏం చేసినా ఈ దేశం నాశనం అయిపోయినా పర్వాలేదు. కానీ వీళ్ళు ఏం చేయాలంటే సెంటిమెంట్ రగిలిస్తూ ఉంటారు. మరి సెంటిమెంట్ రగిలించాలంటే ఏం చేయాలి? మీడియాను కొనేయాలి. వాడు అరవింద్ గోస్వామి గారు ఉన్నాడు. ఇలా ఉన్న మీడియా ఫేమస్ మీడియా మొత్తం వీళ్ళ చేతుల్లోనే ఉంది. బీజేపీ మీడియా ఫేమస్ మీడియా మొత్తం వీళ్ళ చేతిలో ఉండి సర్వనాశనం చేసుకుంటా ఈ దేశానికి ఏదో ఉద్ధరించినట్టు బయటపోతారు. 10 ఏళ్ళల్లా బాత్రూమ్లు కట్టించిన అని చెప్తారు ఈ సుగ్గిదాపినోడు.
10 ఏళ్ళల్లా ఈ దేశంలో ఎన్ని అంటే 3 లక్షలు 4 లక్షలు బాత్రూమ్లు కట్టించినాం, మేము ఈ రోడ్ వేసినాం, మేము ఈడికెళ్ళి ఆడికి రోడ్ వేసినాం, మేము ఆడికి ఇందిరాగాంధీ నిలబడేది మెదక్కు రైలు వేసినాం అని చెప్తారు. నేనేం చెప్తానంటే మీరు రోడ్లన్నీ కలిసి మేము కట్టే టోల్ జారీలు పెట్రోల్ డబ్బులు పెడితే రోడ్లు పైసలతోనే వేస్తాం. మీరు ఎంత గింత ఫీట్ వేసిరు కదా గజము, ఒక మనిషి ఎత్తు రోడ్డు పడుతుంది పైసలతోటి, పైసా ఇట్లా సల్లుకుంటూ పోయినట్టే టోల్ గేట్లు పెట్రోల్ ఛార్జ్. ఎందుకయ్యా బిల్డప్? ఏం నిర్మాణం చేసిరని ఈ దేశానికి బీజేపీ?